ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలని ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది ప్రకారం ఈ వచనాన్ని మనం ఆధారం చేసుకొని హోషేయ గ్రంథములో నుండి మనం కొన్ని విషయాలను మనం తలస్తూ ఉన్నాం. ఈ దినం కూడా హోషేయ గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో కొన్ని విషయాలను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనము, బాకా నీ నోటను ఉంచి ఊదుము, జనులు నా నిబంధనను అతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరి ఉన్నారు గనుక పక్షిరాజు వాలినట్లు శత్రువు యెహోవా మందిరమునకు వచ్చునని ప్రకటింపుము. గమనించండి ప్రియులారా, ఇక్కడ హోషేయ అనేటువంటి యొక్క దైవజనునికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, బాకా నీ నోటను ఉంచి ఊదుము, జనులు నా నిబంధన అతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరి ఉన్నారు గనుక పక్షిరాజు వ్రాలినట్లు శత్రువు యెహోవా మందిరమునకు వచ్చునని ప్రకటింపాలంట. ఒక దైవ సేవకుడు లేక ఒక ప్రవక్త, ఒక పరిచర్య చేసేటువంటి దేవుని వాక్యము చెప్పేటువంటి మనము ఏ విధంగా ఉండాలా జాగ్రత్త గమనించండి. అందుకనే ఇశ్రాయేలు ప్రజలకు ఒక కావలివాడుగా, వారికి బాకాను ఊదేటువంటి వాడుగా, శత్రువు వచ్చినప్పుడు ఏదైనా సమాచారము చెప్పేటువంటి వారు కావలి వారు కావలి గోపురం మీద ఉండి ప్రజలకు బాకా నుండి ఒక్కొక్కసారి ఒక్కొక్క శబ్దము వచ్చినప్పుడు వారు ఆ శబ్దాన్ని గ్రహించి ఆయా విధాలు ఏంటిది అనేటువంటి ఎరిగే వారుగా ఉంటారు. ఇది మనకు తెలిసిన విషయం. అందుకని ఇక్కడ దేవుని దాసుడు బాకా ఊదుమంటున్నాడు. ఈ దినాలలో ఇట్లాంటి వారముగా మనం దేవుని వాక్యాన్ని అందించే వారంగా ఉండాలి. ప్రజలకు, సంఘాలకు ఏది అవసరమైనటువంటి విషయం. అందుకనే ఏమంటాడు, బాకా నీ నోటన ఉంచి ఊదుము అంటాడు. ప్రియులారా, బాకా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించటము, దేవుడు ఏదైతే తెలియజేసినాడో, ఏది ప్రజలకు తెలియజెప్పమని చెప్తున్నాడో దాన్ని స్పష్టంగా నీవు నేను మనము చెప్పవలసిన వారంగా ఉండాలి. పరిచర్య చేసే వాళ్ళు జ్ఞాపకం పెట్టుకోండి, సేవకులు జ్ఞాపకం పెట్టుకోండి, సంఘాలు నడిపించేటువంటి వారు దేవుని యొక్క ప్రజలకు ఏం బోధిస్తున్నాం, వారికి అనుకూలమైనటువంటి యొక్క విధానంలో బోధిస్తున్నావా, లేక దేవుడు చెప్పినటువంటి చెప్పమని చెప్తున్నావా? అందుకని ఏం చెప్తున్నాడు ఇక్కడ, బాకా నీ నోటన ఉంచి ఊదుము, జనులు నా నిబంధన అతిక్రమించి ఉన్నారు. గమనించినారా? దాదాపు మన సహవాసములో దేవుని యొక్క నిబంధనను చక్కగా ప్రారంభించబడిన సహవాసము, క్రమమైనటువంటి యొక్క సహవాసము, దైవ చిత్తానుసారమైన యొక్క సహవాసంలో ఉంటున్న మనము పరిశుద్ధ గ్రంథం బైబిలుని దేవుని ఆత్మ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించవలసిన యొక్క మనము అతిక్రమించారంట. పాపం అంటే ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే క్రమము లేకుండా పోవడం. ఒకప్పుడు మన సహవాసములో ఎంతో క్రమము కలిగినటువంటి జీవితం మనం చూడగలము దైవ చిత్తానుసారంగా. ఇప్పుడు ఎట్లా ఉంటున్నాం, ఏం పాటిస్తున్నాం, ఏ క్రమాన్ని మనం అనుసరిస్తున్నాం? అందుకనే నిబంధన అతిక్రమించినారు. దేవుని వాక్యాన్ని అతిక్రమిస్తే గొప్ప శిక్ష ఉన్నదండి. అందుకనే బాకా నీ నోట ఉంచి ఊదుము అంట, ఊదుమంట. దేవుని బిడ్డలుగా ఈ దినాలలో మనం చేయాలంటే పని ఉన్నది. యెషయా గ్రంథంలో దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నేను చదువుతున్నాను, గమనించండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. తాళక బూర ఊదునట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము. ఏం చెప్పాలా? వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము. యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయము. తమ దేవుని న్యాయ విధిని విడవక నీతిని అనుసరించువారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచున్న మార్గములను తెలుసుకొన ఇచ్చ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. తమ దేవుడు తమకు ప్రత్యక్షము కావాలని ఇచ్చయింతురు అంట. ఏం చేయాలి? తమకు నీతిని అనుసరించి తన యొక్క తన ఇష్టానుసారంగా తనకేది నచ్చిందో తనకు తనకు అనుకూలంగా న్యాయం తీర్చాలంట. అందుకనే వాళ్ళకు తాళక బూర ఊదినట్లు వాళ్ళ కేకలు చేయి, వాళ్ళ తిరుగుబాటు ఏందో చెప్పు. కాబట్టి ఎక్కడ చేయట? అందుకనే ఎలుగెత్తి కేకలు వేయము, మేము చేయి వారు తిరుగుబాటు. అందుకనే వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియ, వాళ్ళు ఏదైతే తిరుగుబాటు చేస్తున్నారో దాన్ని తెలియజేసేవారుగా ఉండాలి. దేవుని వాక్య పరిచర్య చేసేటువంటి వారు సంఘాలలో దేవుని నిబంధనను, దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని మీరి వాళ్లకు తోచినట్లుగా వారికి వారే మాకు న్యాయం ఇట్లా కావాలని చెప్పేసి చేసుకున్నటువంటి విధానం ఉంటే వారికి గట్టిగా చెప్పవలసిన యొక్క విషయం ఉంది. ఒకవేళ చెప్పకపోతే మనం ఇంత ముందు భాగాలు చూసిన యెహెజ్కేలు గ్రంథంలో దుర్మార్గుని గురించి నేను నీకు తెలియజేయగా నీవు అతన్ని హెచ్చరిక చేయకపోతే అతడు చేసిన దుర్మార్గతను బట్టి అతడు మరణమవుతాడు, కానీ అతని రక్తానికి నిన్ను ఉత్తరవాదిగా పెడతానన్నాడు. కాబట్టి దేవుని సేవ చేసేటువంటి మనము, దేవుని వాక్యం చెప్పేటువంటి మనము మొట్టమొదట మనమే శిక్షకు పాలవుతాం, మనమే శిక్షకు పాత్రలమవుతాం. అందుకనే దేవుని వాక్యం చెప్పేటువంటి మనకే తీర్పు అనేది స్టార్ట్ అవుతుంది. అందుకొరకు ఆ విధం రాకుండా దేవుడు ఏది చెప్పినాడో దాన్ని మనం తెలియజేయవలసిన వారంగా ఉంటున్నాం. సరే గమనించండి. బాకా నీ నోటన ఉంచి ఊదుము, జనులు నా నిబంధన అతిక్రమించి నా ధర్మశాస్త్రాన్ని మీరినారు. జనులు ఏం చేసినారు? ఇప్పుడు నిబంధన అతిక్రమించినారు. ఎక్కడ చూసినా దేవుని వాక్యానుసారముగా జీవించే పరిస్థితులు లేవు. దేవుని వాక్యానికి భిన్నంగా వెళుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఏమైందంటే పక్షిరాజు వ్రాలినట్లు శత్రువు యెహోవా మందిరంకి వచ్చిందట.
ప్రతి సంఘంలో ఇప్పుడు ఏమైందంటే పక్షిరాజులాగా వచ్చేసి సంఘం మీద వాలింది. ఏ సంఘాలు చూసినా అబద్ధాలు, ఏ సంఘాలు చూసినా మోసాలు, ఏ సంఘాలు చూసినా కొట్లాటలు, ఏ సంఘాలు చూసినా అసమాధానము. అందరూ సహోదరులే, బ్రదర్ బ్రదరే అనుకుంటునే ఒకరిని ఒకడు ద్వేషించటము, ఇదంతా ఎవరిది? సైతాను. అందుకనే పక్షిరాజు వాలినట్లు శత్రువు యెహోవా మందిరమునకు వచ్చేసిందంట. దేవుని మందిరాలలో, దేవుని స్థలాలలో ఏ రాజు ఉన్నాడండి? పక్షిరాజు సైతానుడు ఏల్తా ఉన్న దినాల్లో ఉన్నాం. మోసము, అబద్ధము, దేవుని బిడ్డలారా గమనించండి, ఇట్లాంటి దినాలలో ఉన్నాం. పక్షిరాజు వాలినట్లు అది ఉండి ఉండి అది మందిరానికే వచ్చేసింది, మందిరానికే. కాబట్టి పక్షిరాజు ఏంది రావడం. అందుకనే జనులు అతిక్రమించేసినారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, మన యొక్క సంఘం మీద, మన మీద, మన కుటుంబం మీద, మన ఆత్మీయ జీవితం మీద శత్రువు రాలినాడా? వాని యొక్క ఇష్టానుసారంగా మోసయుక్తంగా నడిపిస్తూ ఉన్నాడా? ఎరగవలసిన వారంగా ఉంటున్నాం, ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే వారికి ప్రకటించు, యెహోవా మందిరమునకు వచ్చునని ప్రకటించమన్నాడు. ప్రకటిస్తూ ప్రకటిస్తుంటే ఏమైంది? వచ్చేసింది. దాదాపు కొన్నేళ్ల నుండి వచ్చి రోజు మన యొక్క సహవాసంలోను మన కేంద్రములోను వాడు వ్రాలి కూర్చొని ఏం చేస్తా ఉన్నాడు చూడండి. అందుకనే ఏమి మాటలండి, మాటలు గమనించండి. రెండవ వచనం, వారు మా దేవా ఇశ్రాయేలు వారమైన మేము నిన్ను ఎరిగి ఉన్న వారమే అని నాకు మొర పెడతారంట. ఎట్ట పెడతారట? మేము మాకు తెలుసు అని చెప్పేసి ఇశ్రాయేలు వారమైన మేము నిన్ను ఎరిగి ఉన్న వారమే అని నాకు మొరపెట్టుదురు. ఇశ్రాయేలీలు సన్మార్గమును విసర్జించిరి గనుక శత్రువు వారిని తరుమును. సన్మార్గాన్ని, మంచి మార్గాన్ని ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టేసినారు. ఈ దినాలలో సంఘాలలో మంచి మార్గము, సన్మార్గము లేదు, సన్మార్గ గౌరవార్థంగా లేదు. కాబట్టి విరోధమైనటువంటి రీతిగా మాట్లాడుకుంటా ఉంటాం. విరో ఒకనికి ఒకనికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి విధం, సన్మార్గం అనేది పోయింది, మర్యాద అనేది పోయింది, గౌరవం అనేది పోయింది, ప్రేమ అనేది పోయింది, దయ అనేది పోయింది, కనికరం అనేది పోయింది. కాబట్టి ఆవేశము, ఉగ్రత, కోపము, అబద్ధము, అక్రమము, ఇవన్నీ విధాలు ఇది సైతాను పని. ఇవి సైతాను చేసి అందుకని విసర్జించి అట్లాంటి వారిని చేసంట శత్రువు వారిని తరుమును అంట. నాకు అనుకూలులు కాని రాజులను వారు నియమించుకుంటారు. ఈ రోజులు ఎట్లా ఉన్నారంటే దేవునికి అనుకూలమైనటువంటి వాళ్ళుగా లేరు. మనకు సంఘాలలో పరిచర్య చేసేవాళ్ళు పరిచారకులు కావచ్చు, బాధ్యత గల వారు కావచ్చు. ఎట్లా ఉన్నారంటే దేవునికి అనుకూలమైనటువంటి వారు కాకుండా దేవునికి అనుకూలములు కాని రాజులను వారిని నియమించుకున్నారంట.
నియమించుకున్నట్టు వాళ్ళు అనుకూలులు గారు. ఇట్లా బైబిల్లో కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఇప్పుడు చూడండి, రెహబాము గారి కాలంలో సొలొమోను గారి కాలం తర్వాత రెహబాము కాలం వచ్చింది. రెహబాము దగ్గరికి వాళ్ళు వచ్చినారు, చెప్పినారు. తిరిగి వాళ్ళకు అనుకుంటే యెరొబామును పెట్టుకున్నటువంటి సంగతులు మనం చూస్తున్నాం. ఎందుకంటే తమకు అనుకూలమైనటువంటి యొక్క రాజులు కావాలి, రాజులు కావాలి. న్యాయాధిపతుల గ్రంథములు అంతే. న్యాయాధిపతులు గిద్యోని యొక్క కుమారులలో డెబ్బై మందిని హతం చేసినాడు వాడు. కాబట్టి కాబట్టి వాడు ఏం చేసినాడు? వానికి అనుకూలమైనటువంటి వాళ్ళని ఏర్పరచుకున్న దినాల్లో ఉంటున్నాం. అభిమే అహీమెలెకు చేసినటువంటి యొక్క కార్యాలను చదవండి. కాబట్టి దినాల్లో తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన యొక్క బోధకులను ఏర్పరచుకునే దినాల్లో ఉంటున్నాం. జాగ్రత్త, వారి యొక్క విగ్రహాలను చూసి మాట్లాడుతుంది. అందుకనే దయచేసి బాగా తర్వాత మీరు తలంచండి. నేను ఎరగని అధిపతులను తమకు తమ కొంచుకుని ఉన్నారంట. నేను ఎరగినటువంటి వాళ్ళంట ఈ రోజుల్లో వాస్తవంగా తమకు అనుకూలమంటే ఇక రాజులు వచ్చినారు. తమ నెరగని అటువంటి రెండు వేల సంవత్సరాలు వచ్చినటువంటి వానికి సేవ తెలియదు, సంఘాలు తెలియదు. గమనించండి, ఒక సంఘము కట్టి ఒక కొన్ని ఆత్మలను సంపాదిస్తే ఆ సంఘం యొక్క విలువ ఏందో, ఆత్మల యొక్క విలువ ఏందో, వారి కొరకు ఎట్లా సేవ చేయాలనో, వారిని ఎట్లా నడిపించాలనో నీకు అర్థమవుతుంది. అది లేకుండా కట్టిన సంఘాల మీదకి వచ్చేసి నువ్వు కూర్చొని నేను ఎన్ని సంఘాలు చేసినా, ఇంత పెద్ద పెద్ద జిల్లాలు చేసినావంటే నీకు ఏమర్థమవుతుంది? ఒక ఆత్మను రక్షిస్తే, ఒక ప్రయాస పడితే నీకు ఆ సంఘం విలువ తెలుస్తుంది, ఎట్లా నడపాలో తెలుస్తూ ఉంటది. కోసేవానికి ఏం తెలుస్తుంది గొర్రె గురించి, మేసేవాడిని మేపేవానికి కాపరికి తెలుస్తూ ఉంటది. అందుకని ఈ దినాలలో ఇట్లాంటి భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాం. కాబట్టి ఇదంతా కూడా చదివితే ఇంకా ముఖ్యమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇందులో మాకు అనుకూలంగా ఉన్నటువంటి దేవునికి అనుకూలంగా లేము. ఎరగినటువంటి అధిపతులు తమ కొరకు కూర్చుకునే విగ్రహాలంట. విగ్రహం ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా వారి యొక్క సొంత సొంత నిర్ణయాలను విఘ్నాలు ఉన్నాయి. ఐదో వచనం కూడా అదే రాయబడింది, దేవుడు వారి మీద దేవుడు వారిని విసరించినాడు. కాబట్టి ఎంతకాలము వారు పవిత్రత నొందకపోతారు? ఎంత చేసినా ఇంత జరిగినా కూడా ఇంకా పవిత్రత లేకుండా అదే అపవిత్రతంగా ఉంటున్నామా? ఆరో వచనంలో అది ఇశ్రాయేలు వారి చేతి పనియే కదా, ఏది విగ్రహము. కాబట్టి దాన్ని దేవుడు చిన్న భిన్నం చేసేటువంటి వారుగా ఉంటున్నారు. ఏడో వచనం దయచేసి గమనించండి. వారు గాలిని విత్తి ఉన్నారు కనుక ప్రళయవాయువు వారికి కోయును, కోతయగును. గాలిని విత్తితే వాళ్ళకు పడిన పంట ఏంటంటే ప్రళయవాయువు విత్తినది, విత్తి కోయుదురు. విత్తినది పైరు కాదు, మొలక కాదు, పంట ఎంతైనది అది పంటకు వచ్చిన అన్నులు దాన్ని తినివేస్తారు. కాబట్టి ఏమి విత్తుతున్నావు? బైబిల్లో ఈ విత్తనాన్ని గురించి చాలా విషయాలు రాయబడ్డాయండి. మనం ఏం విత్తుతున్నాం? మోసపోవద్దు, మోసపోవద్దు. నూతన నిబంధనలో గలతీ పత్రికలో అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు, ఆరో అధ్యాయము ఆరు ఆరు నుంచి ఉన్నది కానీ ఇప్పుడు ఆరొద్దు. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమీయవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోస్తాడు. ఎనిమిదవ వచనం, ఏలయనగా శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయక మేలు చేయుట యందు విసుకక యుందము, మనము అలయక మేలు చేస్తేమి తగిన కాలములో పంట కోస్తాం. ఏమి విత్తుతున్నావు? అతిక్రమం విత్తుతున్నావా? మోసం విత్తుతున్నావా? ఏది విత్తుతున్నావు? దేవుని దాసులు చాలా సందర్భాలలో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనము ఏమి విత్తుతున్నామో దాన్ని గమనించండి. యోబు గారు అంటారు, యోబు గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము, నేను చూసినంత వరకు అతిక్రమను దున్ని కీడుని విత్తువాడు దాన్నే కోస్తాడు. నువ్వు ఏది విత్తుతున్నావో, నీ పంట ఏదుందో, మోసం విత్తుతున్నావా, అన్యాయం విత్తుతున్నావా, అబద్ధం విత్తుతున్నావా, లంచగొండితనం విత్తుతున్నావా, లేక మంచి విత్తుతున్నావా? ఏది విత్తుతున్నావో అదే పంటను నీవు కోస్తావు, అదే పంటను నీవు కోస్తావు అనే సంగతిని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో ఓ చక్కని మాట రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, ఏది విత్తుతున్నామో మనము ఎరగవలసిన వారముగా ఉంటున్నాం. సామెతల గ్రంథం ఇరవై రెండు ఎనిమిది, దౌష్టమును విత్తువాడు కీడు కోయును, వాని క్రోధము దండము వాణ్ణి కాలిపోవును. కాబట్టి దౌష్టాన్ని విత్తుతున్నావా, దుర్మార్గం విత్తుతున్నావా, మంచి విత్తుతున్నావా? అందుకనే వాళ్ళు ఏం విత్తున్నారంట? ఏం విత్తున్నారు? గాలిని విత్తితే ప్రళయవాయువు వచ్చిందంట. ఈ దినాల్లో ఏది విత్తుతున్నావో మంచి విత్తుకుంటే, అంటే మంచి జీవితము మనము చేస్తే, మేలు చేస్తే అదే అనుభవిస్తావు. అందుకనే ప్రభు వచ్చినప్పుడు అంతే, మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పునాతరికి వెళ్ళాలి. అందుకనే ఈ భాగాన్ని చదివినటువంటి మనము ఏమి విత్తుతున్నామో దాన్నే కోస్తాము. కాబట్టి ఎరిగి మంచి జీవితాన్ని మనం జీవిస్తాము. మనం చేసేటువంటి పనిలో ఇతరులకు మేలుకరంగా, దేవునికి మహిమకరంగా మనము చేస్తాం. అంటే విత్తడం అంటే చేయడం. ఆ విధంగా చేస్తే మనకు మేలుంటుంది, సంఘానికి మేలుంటుంది, కుటుంబానికి ఆశీర్వాదం ఉంటుంది. లేకపోతే ఇవన్నీ కూడా కోల్పోయే వాళ్ళంగా ఉంటాం. కాబట్టి ఆ విధంగా కాకుండా ప్రభు కొరకు మేలు చేయుట యందు విసుకక, గలతీ పత్రికలో చెప్పినట్లు గలతీ పత్రిక చెప్పినట్టు ఆత్మను బట్టి మనం విత్తుదాము, ఆత్మీయ ఫలాలు మనం కోసేవారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, ఈ సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినారు. మేము కూడా మంచి ఫలములను, మంచిని విత్తి మంచి ఫలాలు కోయడానికి సహాయపడమని, ఈ భాగాన్ని దీవించమని వందనం చెల్లిస్తూ యేసు ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయని మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ మా ప్రియులందరికీ.